సోమిరెడ్డి ఆస్తులు అమ్ముకుంటే మాజీ మంత్రి కాకాని ఆస్తులు పెంచుకున్నాడు ఓటమిని జీర్ణించుకోలేకే సోమిరెడ్డిపై కాకాని అక్కస్ తోడేరు పంచాయతీలో సర్పంచ్ కాకాని తల్లి ఎంపీపీ ఎంపీటీసీలు జెడ్పీటీసీ ఎమ్మెల్యే మొత్తం వారే ఆయన అక్రమ లేఅవుట్లు ఎలా వచ్చాయో వారికే తెలియాలి తన తండ్రి పేరుతో వేసిన అక్రమ లేఅవుట్లోని సంగతులు వారికి తెలియదంటే జనం పగలబడి నవ్వుతున్నారు కాకాని ఇప్పటికైనా చేసిన తప్పు నొప్పుకొని కాకాని గార్డెన్స్లో ఫ్లాట్లు కొన్న పదిహేడు వందల మందికి నష్టపరిహారం అందించాలి తెలుగుదేశం పార్టీ మండల అధ్యక్షులు తలచిరు మస్తాన్ బాబు పట్టణ అధ్యక్షులు బొద్దులూరు మల్లికార్జున నాయుడు రాష్ట్ర తెలుగు రైతు ఆర్గనైజింగ్ సెక్రటరీ కోడూరు పెంచాలెడ్డి డిమాండ్ పార్టీ పోలీసులు చంద్రమోహన్ రెడ్డి గురించి అనేక అవాకులు చవాకులు మాట్లాడినాడు నీతి అవినీతి నిజాయితీ గురించి కాకాని గోవర్ధన్ రెడ్డి నిన్న మాట్లాడిన మాటలతో పొదలకూరు మండలంలోని ప్రజలందరూ ఆ సినిమా హాల్ సెంటర్లో విచిత్రంగా నవ్వుకుంటున్నారు ఆయన భాష ఆయన వాడిన భాష ఆయన మాట్లాడిన మాట తీరు పొదలకూరు మండల ప్రజలందరికీ కూడా ఆశ్చర్యం కలిగించింది ప్రతి ఒక్కరిక్కడ ఏ బొంగు దగ్గర ఈ రోజు నేను మాట్లాడినా అవినీతి కేరా అడ్రస్ పొదలకూరు టౌన్ని పొదలకూరు మండలాన్ని సర్వనాశనం చేసి కస్టమర్లు వినియోగదారులు కేకేఆర్ లేఅవుట్లో ప్లాట్లు కొనుక్కున్నారు వాళ్ళ కొంప ముంచినటువంటి వాళ్ళని దోపిడీ చేసి నువ్వు నువ్వు వెళ్ళి కరోనా ప్యాలెస్ కట్టుకున్నావు వాళ్ళు వాళ్ళ వాళ్ళ కష్టాది దాన్ని దోచుకున్న నువ్వు చంద్రమోహన్ రెడ్డి గురించి మాట్లాడటం ఆ కొన్న కొన్నా వినియోగదారులు ప్రజలు కూడా నిన్ను అసహించుకుంటున్నారనే విషయాన్ని మీరు గమనించాలి నీవు ప్రెస్ మీట్ పెడుతుంటే నీ అనుచరులు నీ అనుచర గణం నీ పక్కన పెట్టుకుని పక్కన కూర్చుని దానికి భయపడుతున్నా విషయాన్ని నువ్వు ఒకసారి గమనించుకోవాలా కాకని గోవర్ధన్ రెడ్డి ఏం చెప్తున్నావు ఏం మాట్లాడుతున్నావు పది సంవత్సరాల నుంచి నువ్వు శాసనసభ్యుడిగా ఉన్నావు రెండు వేల సర్పంచ్ ఎవరండి తోడేరికి మీ తల్లి గారు అప్పుడు ఎంపీటీసీ ఎవరండి నీ అనుంగ శిష్యుడు అప్పుడు ఎంపీపీ ఎవరు అప్పుడు జడ్పీటీసీ ఎవరు అప్పుడు ఎమ్మెల్యే ఎవరు మంత్రి ఎవరు నీ ఇంట్లో ఉన్నాయి స్టాంపులన్నీ నీ జోబిలో ఉన్నాయి నీ కారు డిక్కీలో ఉన్నాయి అధికారుని కారు డిక్కీలో పెట్టుకున్నావు అధికారుని నీ ఇంట్లో పెట్టుకున్నావు నువ్వు ఆ అవినీతికి పాల్పడింది మా నాయకుడు చంద్రమోహన్ రెడ్డి అని నేను అడుగుతున్నా చంద్రమోహన్ రెడ్డి అవినీతికి పాల్పడుంటే నీలాగా ఐదు కరోనా ప్యాలెస్ కట్టిండే రాజకీయ ఆయన ఈ రోజు కూడా వాళ్ళ తండ్రి రాజగోపాల్ రెడ్డి కట్టించినటువంటి ఇంట్లో ఉన్నాడు ఆయన నీకు ఆ సంగతి తెలియదా నీకు తెలియకపోయినా ఈ పదలకూరు మండలం నుండి ప్రజలందరికీ తెలుసు ఈ సర్వేపల్లి నియోజకవర్గం నుండే ప్రజలందరికీ తెలుసు చంద్రమోహన్ రెడ్డి యొక్క నిజాయితీ చంద్రమోహన్ రెడ్డి యొక్క నిబద్ధత చంద్రమోహన్ రెడ్డి ఒక శ్రమ ఈ నియోజకవర్గంలో ఎవరికైనా నీళ్లు ఇచ్చినా రోడ్లు వేసినా చంద్రమోహన్ రెడ్డి వేశాడు మీరు ఎవరు వేశారా ఏమి ఇలా నీకు మైండ్ పోయినట్టుంది అనే విషయాన్ని స్పష్టంగా ప్రజలకు అర్థమవుతుంది మాకు అందరం కూడా నన్ను వీడియో చూస్తే అర్థమైంది నువ్వేం మాట్లాడేవు నీకన్నా అర్థమైందా కేఆర్ఆర్ ఆర్ లేఅవుట్ వేసింది ఎవరు దానికి ఎవరి పేరు పెట్టావు నీ తండ్రి కాకాని రమణ రెడ్డి గారి సౌజన్యంతో చేసిన లేఅవుట్ లో పదిహేడు వందల మంది నాశనం అయిపోయారన్న విషయాన్ని నీకు తెలియదా నీ సొంత పంచాయతీలో తోడేరు పంచాయతీలో నీ ఆధీనంలో ఉన్న సర్పంచి నీ ఇంట్లో ఉన్న సర్పంచి అనుమతులు లేకుండా నీ ఒక లేఅవుట్ నీ భాగస్వామ్యంతో నీ అనుచర గణాలు ఆ అవినీతిలో నీకు భాగం ఉంది ఆ ప్రజల కష్టార్థం దోసుకోవటంలో నీకు భాగం ఉంది ఏం వదిలేవాయా నువ్వు ప్రజల సొమ్ము దోచుకుంటే మాట్లాడితే నన్ను నువ్వేం మాట్లాడాలా ఒక ప్రజాప్రతినిధిగా ఒక మాజీ మంత్రిగా మాజీ ఎమ్మెల్యేగా ఏం మాట్లాడాలా అక్కడ అవినీతి జరుగుంటే వాళ్ళు అక్రమ లేఅవుట్లు వేసుంటే ఎవరైనా సరే కబద్దార్ అరెస్ట్ చేయమని అంటామని నేను ఊహించా అక్రమమైన లేఅవుట్ అధికారులు గుర్తిస్తే కొట్టియమని అంటామని నేను అనుకున్నా నువ్వు అలా మా నాయకుడు మేము సంచులకు పాల్పడితే మాకు సంతులే కావాలనుకుంటే నీవు సొంతంగా ఏడుస్తుంటే ఏం వస్తాయి నువ్వు నువ్వు నీ భాగస్వామ్యంతో నీ పెట్టుబడితో ఆ ఆర్ఆర్ లేఅవుట్ నీ తండ్రి పేరుతో చేశారు నీ తండ్రి పేరుతో లేఅవుట్ దానికి అనుమతులు ఉన్నాయా పేద ప్రజలు మధ్య తరగతి వాళ్ళు ప్లాట్లు కొనుక్కుంటారు కదా కొనుక్కొని నాశనం అయిపోతారు కదా నా సొంత పంచాయతీ కదా అని ఒకసారి మీ తండ్రి పేరు పెట్టినప్పుడైనా నువ్వు ఆలోచించా దీనికి అనుమతులు ఉన్నాయా లేవా అని ఒక్క అనుమతి ఉందా నీకు ధైర్యం ఉంటే ఆ కేఆర్ఆర్ లేఅవుట్ కి అనుమతులు ఉన్నాయంటే అనుమతులు లేవని నేను తెస్తాను ఒక్కొక్క లేఅవుట్ ఏబీసీ అని మూడేసారు ఒక్క దానికైనా నిజమైన అధికారులు సంతకం పెట్టి ఉంటే నిజమైన అధికారులు సంతకం పెట్టిన అప్రూవల్ ఉండి అది న్యాయబద్ధమైందైతే రా నువ్వు తెచ్చుకొని మేము వస్తువు ఎత్తుకొని విచారణ జరిపించండి ఆ లేఅవుట్ లో ప్లాట్లు ఉన్న పదిహేడు వందల మంది కస్టమర్లకు న్యాయం చేయాలి ముందుగానే అవినీతి అవినీతి మొత్తం మా నాయకుడు మంది వేస్తున్నావు మేము అవినీతికి పాల్పడలేదు పొతలపూర్ ప్లాట్లు కొన్నారు తోడేరు పంచాయతీలో ప్లాట్లు వేస్తున్నారు ఈ రోజు సగం పొతలపూరు పంచాయతీ తోడేరులో ఉంది తోడేరులో ప్లాట్లు కొంటే కోట్లాది రూపాయలు పెట్టి కొన్నటువంటి వాళ్ళు నీ అనుమతి లేని ఎవరు అక్కడ ఇల్లు కట్టుకునే దానికిలా ఎందుకంటే అలా తయారు చేశావు ఒక్కదానికి పంచాయతీ అప్పులు కూడా ఇవ్వాలి నువ్వు ఎవరన్నా బెటర్మెంట్ చార్జీ కడితే నీ పంచాయతీలు నువ్వు కట్టించుకోవు నెల్లూరు రోడ్డు పడిగతా ఇల్లు కట్టకుండా సంగం రోడ్డు పడిగతా మునుగోలు రోడ్డు పడిపోతా జనాలు ఎందుకు ఇల్లు కట్టుకుంటారో తెలుసా